లేటెస్ట్ గా థియేటర్స్ లో రిలీజ్ కి వచ్చిన చిత్రాల్లో కన్నడ ప్రముఖ నిర్మాణ సంస్థ హోంబలే ఫిల్మ్స్ వారు నిర్మాణం వహించిన భారీ యానిమేషన్ అండ్ డివోషనల్ చిత్రం మహావతార నరసింహ కూడా ఒకటి. మరి ఈ చిత్రం ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వస్తే కశ్యపముని భార్యల్లో ఒకరైనటువంటి దితి ఓనాడు కామమోహితురాలై సరైన సమయం కానప్పటికీ కశ్యపమునితో సంగమిస్తుంది. ఇది తగిన సమయం కాదని వారించినా దానికి ప్రతిఫలం పుట్టే బిడ్డ రాక్షస అంశతో పుట్టే అవకాశం ఉందని చెప్పినా కూడా కశ్యపునితో సంగమిస్తుంది. అందుకు ప్రతిఫలంగా అత్యంత క్రూర కవలలైన హిరణ్యకశిప హిరణ్యాక్షులు పడతారు. వీరి అకృత్యాలకు అడ్డు ఉండదు. వీరిని మహావిష్ణువుకి శత్రువులుగా వారి గురువు శుక్రాచార్యుడు పెంచుతాడు. అప్పటికే అసురుల్లో మేటిగా నిలిచిన వీరిద్దరిలో విష్ణు అవతారాల్లో ఒకటైన వారాహి అవతారం హిరణ్యాక్షుని హతమారుస్తాడు. దానితో హిరణ్యకశిపునికి విష్ణువుపై మరింత ద్వేషం పెరుగుతుంది. దీనితో కఠోర తపస్సు చేసి బ్రహ్మ నుంచి ఓ వరాన్ని పొందుతాడు. ఈ క్రమంలోనే తనకి పుట్టిన బిడ్డ ప్రహ్లాదుడు విష్ణు భక్తుడుగా పుడతాడు. ఇది హిరణ్యకశిపునికి నచ్చదు. అక్కడ నుంచి కథ ఎలా మారింది, ప్రహ్లాదుడు భక్త ప్రహ్లాదుడుగా ఎలా మారాడు, నరసింహావతారం ఎలా ఉద్భవించింది, ఇంట కాని బయట కాని మనిషి చేత కాని మృగం చేత కాని నేల మీద కాని నింగిలో కాని మరణం ఉండని హిరణ్యకశిపుని అంతం నరసింహావతారం ఎలా చేసిందనేవి తెలియాలంటే ఈ చిత్రాన్ని వెండి తెరపై చూడాల్సిందే. ఇంకా ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే మొదటిగా ఇలాంటి ప్రయోగాన్ని ఇండియన్ సినిమా దగ్గర చేసిన నిర్మాణ సంస్థ హోంబలే ఫిల్మ్స్ క్లీం ప్రొడక్షన్స్ వారి ప్రత్యేక ప్రయత్నాన్ని అభినందించి తీరాలి. ఇండియన్ సినిమా దగ్గర యానిమేటెడ్ తరహా సినిమాలు చాలా తక్కువ. అలాంటి జనర్లో ఒక ఊహించిన డివోషనల్ యాక్షన్ చిత్రాన్ని అందించే ప్రయత్నం చేయడం హర్షణీయం. ఇంకా ఈ డివోషనల్ చిత్రం బిగ్ స్క్రీన్స్ పై ఈ తరహా చిత్రాలు ఇష్టపడే వారికి మంచి ట్రీట్ ఇస్తుందని చెప్పొచ్చు. సినిమా ఆరంభమైన మొదటి నలభై నిమిషాలు కథనం మంచి ఎగ్జైటింగ్ గా ఉత్సాహభరితంగా కొనసాగుతుంది. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ లో వచ్చే వరాహావతార ఎపిసోడ్ అయితే నెక్స్ట్ లెవెల్ ట్రీట్ అందిస్తుంది. క్రేజీ యాక్షన్ సన్నివేశాలు ఆ గ్రాండ్ విజువల్ కంటికి ట్రీట్ ని అందిస్తాయి. అలాగే ప్రహ్లాదునికి మహావిష్ణువుకు సంబంధించిన అన్ని సన్నివేశాలు కూడా బాగున్నాయి. ప్రహ్లాదుని కాపాడే ఎపిసోడ్స్ వాటిని డిజైన్ చేసిన విధానం ఇంప్రెస్ చేస్తుంది. అలాగే కొన్ని కొన్ని ఎమోషనల్ మూమెంట్స్ కూడా ఆడియన్స్ ని కదిలిస్తాయి. ఇంకా వీటితో పాటుగా ఈ యానిమేషన్ సినిమా కోసం సృష్టించిన ప్రపంచం అద్భుతమని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. భూలోకం నుంచి స్వర్గలోకం, బ్రహ్మలోకం ఇలా ఒక అద్భుతమైన ఫ్యాంటసీ ప్రపంచాన్ని మేకర్స్ డిజైన్ చేసి ఆశ్చర్యపరిచారు. ఇక లాస్ట్ సెన్సేషనల్ సెన్సేషనల్ ట్రీట్ మహావతార నరసింహ అవతారం వచ్చిన తర్వాత నుంచి సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. ఇంట్రెస్టింగ్ గా మిగతా పాత్రలన్నీ విజువల్స్ యానిమేటెడ్ గానే ఉన్నాయి. కానీ ఒక్క నరసింహ నరసింహ అవతారం మాత్రం నిజంగా నరుడు సింహాన్ని కలిపితే ఎంత సహజంగా కనిపిస్తుందో ఆ రీతిలో ఉంటుంది. ఇక అక్కడి నుంచి నరసింహ అవతార తాండవం మామూలు ట్రీట్ అందించదు. బీసీ సెంటర్ ఆడియన్స్ విజిట్స్ కొట్టి ఎంజాయ్ చేసే రేంజ్ లో ఈ అవతారాన్ని దర్శకుడు ప్రజెంట్ చేశారు. తనపై యాక్షన్ సన్నివేశాలు కానీ ఎలివేషన్స్ కానీ ఖచ్చితంగా ఊహాతీతంగా ఉన్నాయి. అలాగే మహావిష్ణువుపై చూపించిన సన్నివేశాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇంకా ప్రతి పాత్ర కూడా సరిగ్గా సరిపోయింది. యానిమేటెడ్ వర్షన్ లో ఏ పాత్ర ఎలా ఉండాలని చేసుకున్న డిజైన్ చాలా బాగున్నాయి. ఇంకా టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ చిత్రం టెక్నికల్ చాలా బలంగా ఉందని చెప్పి తీరాలి. ఫిల్మ్ ప్రొడక్షన్స్ ఎంత బడ్జెట్ పెట్టారో కానీ ప్రతి రూపాయి విజువల్స్ రూపంలో కనిపిస్తుంది. ఆ ప్రొడక్షన్ డిజైన్ కానీ, ప్లాన్ చేసుకునే యాక్షన్ సీక్వెన్స్లు, ఫ్యాంటసీ ప్రపంచాలు, పాత్రలు ప్రతిదీ కొత్తగా అబ్బురపరిచేలా కనిపిస్తాయి. ఖచ్చితంగా ఇలాంటి ప్రొడక్షన్ ఇచ్చిన హోంబలే మేకర్స్ ప్రయత్నం మెచ్చుకొని తీరాల్సిందే. అలాగే తెలుగు డబ్బింగ్ కానీ ఇంట్రెస్టింగ్ గా ఇది ఎక్కడా కన్నడ డబ్బింగ్ సినిమాలో లేనే లేదు. మాటలు, పాత్రలు మాట్లాడే నోటి కదలిక పర్ఫెక్ట్ గా చేయడం ఆశ్చర్యం. అలాగే సినిమాకి మరో వెన్నెముక శామ్ సి ఎస్ సంగీతం అని చెప్పాలి. తన స్కోర్, పాటలు సినిమాను చాలా ఎలివేట్ చేశాయి. ఇంకా దర్శకుడు అశ్విన్ కుమార్ విషయానికి వస్తే తానే ఎడిటర్ గా కూడా చేశారు. అయితే తన వర్క్ ఎడిటింగ్ పరంగా ఇంకొంచెం బెటర్ గా చేయాల్సి ఉంది. కానీ దర్శకత్వం పరంగా మంచి మార్కులు ఇవ్వచ్చు. తాను క్రియేట్ చేసుకున్న ప్రపంచం అద్భుతంగా ఉంది. మంచి లైన్, అందుకు తగ్గట్టుగా ప్లాన్ చేసుకున్న కథనం బాగున్నాయి. కానీ కొన్ని మూమెంట్స్ వరకు ఇంకా జాగ్రత్త పడాల్సి ఉంది. ఇంకా ఫైనల్ గా చూసుకుంటే ఈ మహావతార నరసింహ యానిమేషన్ చిత్రం డివోషనల్, అందులో యాక్షన్ ఎలిమెంట్స్ ముఖ్యంగా మహావిష్ణు భక్తులకైతే ఒక ట్రీట్ ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మేకర్స్ సృష్టించిన ప్రపంచం, అందులో యాక్షన్ ఎలిమెంట్స్, అలాగే ఎమోషనల్ మూమెంట్స్, ఇంకా ఫస్ట్ హాఫ్ లో వరాహ, క్లైమాక్స్ లో నరసింహ అవతారాలు ఆడియన్స్ ని కట్టి పడేస్తాయి. అలాగే విష్ణువు, ప్రహ్లాదునిపై సన్నివేశాలు కూడా చాలా బాగున్నాయి. కాకపోతే కొన్ని మూమెంట్స్ మాత్రం లాస్ గా నిలిచాయి. ఇవి పక్కన పెడితే ఈ చిత్రం ఆడియన్స్ కి ట్రీట్ ఇస్తుంది. త్రీ డీ ఆప్షన్ లో ట్రై చేస్తే ఇంకా బెటర్.